నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
తూర్పు భారత్ మరియు తెలంగాణలో కొత్త మినుములు. దేశంలో నవంబర్ 28 నాటికి ప్రస్తుత రబీ సీజన్ మినుములు సేద్యం గత ఏడాది ఇదే వ్యవధిలో పోలిస్తే 1,41,000 హెక్టార్లలో విస్తరించగా, సేద్యం ప్రక్రియ మరికొంతకాలం కొనసాగనున్నట్లు తెలుస్తోంది. డిసెంబర్ చివరి వారం వరకు రబీ సీజన్ సేద్యం పూర్తి కాగలదు. ఎందుకనగా ఈ ప్రాంతంలో ప్రతి ఏటా మార్చిలో కొత్త సరుకు రాబడులు ప్రారంభమవుతుంటాయి. గత వారం పశ్చిమ బెంగాల్లోని మల్దా, ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్, ఒడిషాలోని తితిలాగఢ్ ప్రాంతాలలో కొత్త మినుముల రాబడులు ప్రారంభమయ్యాయి. పశ్చిమ బెంగాల్ నల్ల మినుములు మరియు రాయ్పూర్లో ఎర్ర మినుముల రాబడులు ప్రారంభమయ్యాయి. త్వరలో మరింత పోటెత్తగలవు. తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో ఈ ఏడాది మినుముల ఉత్పాదక ప్రాంతాలలో 402 రకం కొత్త మినుముల రాబడులు ప్రారంభమయ్యాయి. మరో వారం రోజుల తర్వాత రాబడులు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. సరుకు నాణ్యంగా ఉన్నందున గత వారం వనపర్తి, కొల్లాపూర్ ప్రాంతాలలో 402 రకం కొత్త మినుములో చెన్నై డెలివరీ 7,550 నుండి 7,600, ఆంధ్ర ప్రాంతం PU 37 కొత్త సరుకు 7,450 నుండి 7,500, పశ్చిమ బెంగాల్లోని మల్దా సరుకు 7,300, గుజరాత్ గ్రేడెడ్ మినుములు క్లీన్ సరుకు 8,050, చెన్నైలో బ్రెజిల్ సరుకు 7,800, మయన్మార్ ఎస్క్యూ మినుములు 7,500, FAQ 6,850, ముంబైలో 6,825, ఢిల్లీలో ఎస్క్యూ 7,825 నుండి 7,850, FAQ 7,125 నుండి 7,150 ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, నంద్యాల జిల్లాలలో మినుములు 7,300, అన్పాలిష్ 7,000 నుండి 7,100, ప్రొద్దుటూరు, కడపలో పాలిష్ మినుములు 7,200, అన్పాలిష్ సరుకు 7,000 మరియు కర్ణాటకలోని కల్బుర్గి, బీదర్ ప్రాంతాలలో ప్రతిరోజు 1,000 బస్తాల మినుముల రాబడిపై 4,000 నుండి 6,300, మహారాష్ట్రలోని జల్గాన్లో దేశీ మినుములు 6,300 నుండి 6,700, అకోలాలో నాణ్యమైన సరుకు 7,200 మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో 300 బస్తాల రాకపై 4,500 నుండి 7,000, ఇండోర్లో 6,500 నుండి 7,000, ఉత్తరప్రదేశ్లోని చాందౌసీలో ప్రతిరోజు 700 బస్తాల రాకపై 6,100 నుండి 6,300, మహోబాలో 5,500 నుండి 6,500 ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.